ఫ్రెండ్స్ నమస్తే, జయశ్రీ గారి గార్డెన్ పార్ట్ 1 చూస్తారు కదా, ఈరోజు పార్ట్ 2 చూద్దాం, ఓకేనా?
పౌర్ణానికి అక్కడ రూమ్ ఉన్నది. మేము అక్కడ పౌర్ణం లోన్ ఉంది.
బ్యాక్ సైడ్ రూమ్ ఉందండి.
అక్కడ రూమ్లో ధ్యానం చేస్తూ ఉంటాము. పౌర్ణానికి ఇక్కడ కూర్చొని ధ్యానం చేస్తూ ఉంటాము. ఈ బల్ల అరేంజ్ చేసుకున్నాము. ఇక్కడ ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ కూర్చొని పిల్లలు ఆడుకోవడం, మేము కూర్చోవడం, ఇలాగా అన్నీ అందరూ వచ్చేటప్పుడు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇక్కడ ఏవైనా ఒడియాలు అయ్యి ఎండపెట్టుకోవడానికి బాగుంటుంది ఈ ప్లేసు. మళ్ళీ బట్టలు ఆరేసుకోవడానికి ఉండొచ్చు అని ఈ ప్లేస్ అంతా అన్నిటికీ ఉపయోగించుకుంటాం అనమాట.
పిల్లలు ఆడుకోవచ్చు.
ఈ చుట్టూ కూడా పచ్చదనం ఉండాలని చెప్పేసి నేను ఇవన్నీ అరేంజ్ చేసుకున్నాను అనమాట.
అది బాగుంది కదా ఫ్రెండ్స్ ఈ ప్లాన్ అయితే.
చుట్టూ కూర్చున్న దగ్గర కూడా
చుట్టూ నాలుగు వైపులు గ్రీనరీ, మధ్యలో అన్ని రకాలుగా వినియోగించుకుంటే సమయాన్ని బట్టి దీన్ని అన్ని రకాలుగా వినియోగించుకుంటున్నారో చెప్పారు. అలాగే ఇక్కడ నా బ్యాక్గ్రౌండ్ చూడండి, మెట్లని ఏ విధంగా డెకరేట్ చేసుకునేది. ఇదేది మీ బాబు గార్డెనా?
నేనే ఇలాగా అన్ని బాటిల్ కట్ చేసి పెట్టాను.
చూడండి ఒకసారి, వేస్ట్ మెటీరియల్తో బెస్ట్గా మంచిగా మనం చూపించవచ్చు అన్నాను కదా, ఇదిగోండి ఇలా అనమాట బాటిల్స్ నేను.
ఏమీ లేదు, అలా మామూలుగా వేసేసాను. దానికి డెకరేషన్లు అయితే ఏం చేయలేదు, టైం ఉండదు.
మొక్కలు ముఖ్యమండి, డెకరేషన్ ఉంటే చేయొచ్చు లేదు కానీ మొక్కలు
మెయిన్ ఏంటంటే టైం ఉంటే చెయ్యొచ్చు, కానీ నాకు టైం ఉండట్లేదు ఇవన్నీ చేయడానికి.
గ్రీనరీ ముఖ్యం, అది చూపించారు మీరు, అది చాలు.
ఒక్క నిమిషం, మళ్ళీ ఇది ఈలోపు తీయండి.
ఇదంతా కూడా ఇది స్వీట్ పొటాటో ఇక్కడ పెట్టారు. ఇంకేవో దుంపలు కూడా ఉన్నాయి ఇక్కడ చక్కగాను. ఇదైతే తమలపాకండి, అది వంగ. ఈ లైన్ అంతా కూడా కింద ఇలా అరుగు కట్టుకున్నారండి. ఇక్కడ చిన్న అరుగు కట్టి స్టాండ్ పని లేకుండా చిన్న అరుగు కట్టేసి ఈ విధంగా పెట్టారు. ఇదేమో రెడ్ పొన్నగంటి. రెడ్ పొన్నగంటి మా గార్డెన్లో ఎర్రగా ఉంటే ఇక్కడ ఏంటంటే పచ్చగా ఉంది. ఎందుకంటే ఇదేంటంటే నీడ పట్టు నీళ్ళ ఉంటే ఇలా ఉంటుందండి. నీళ్ళలో ఉండేది ఈ విధంగా ఉంటుంది. మాకు హార్డ్ ఎండ కదా, అందుకు రెడ్గా అయిపోతుంది అనమాట. ఇది కూడా ఎర్ర పొన్నగంటేనండి అది కూడాను. ఇది అలాగే ఇక్కడ కొన్ని మొక్కలు చాలా చక్కగా, ఇది గోరింట, ఇవి గడ్డి గులాబీ, ఇవన్నీ కూడా మంచిగా అరేంజ్ చేసుకున్నారు ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ ఇన్సులిన్ కూడా పెంచారండి చక్కగాను. ఇన్సులిన్ ఆకులు, ఈ ఆకులు కూడా చక్కగా మనం చారులో వేసుకోవచ్చు, పప్పులో వేసుకోవచ్చు, ఇవి కూడా తింటున్నారు. అలాగే ఇక్కడ చూసారు అమృత తుల్యమైన కొండపిండి ఆకు ఉందండి.
ఏంటి
కొండపిండాకు ఇది తెలుసు కదండి, కిడ్నీ స్టోన్స్కి ఉపయోగపడుతుంది. ఈ పువ్వులతో కలిపి ఆకులు అంతా కూడా చక్కగా ఇలాగ దూసేసి మనం పప్పులో వేసుకొని చక్కగా చేసుకోవచ్చు. అలాగే ఇది కాంబినేషన్ ఇది కూడా పెట్టారనమాట. మెయిన్ ఇక్కడ మనం చూడాల్సింది ఏంటంటే ఇవన్నీ వంగ, అన్ని మొక్కలు, మిర్చి అన్నీ పెట్టుకున్నారు. ఓకే, ఎందులో పెట్టారు ఒకసారి చూడండి, ఒకసారి చూడండి. ఇవన్నీ కూడా వేస్ట్ మెటీరియల్, కానీ చూడడానికి అసలు ఏమైనా ఇబ్బందిగా ఉందా? ఈ మొక్క పెట్టేయడం వలన మనకి కుండీగా ఉపయోగపడుతుంది. ఈ సంచుల్ని, ఈ ప్లాస్టిక్ని భూమిలోకి పంపించే బదులు యూజ్ చేసుకున్నట్టు కూడా అవుతుంది, ఖర్చు కూడా మిగులుతుంది. ఇది స్లాబ్ మీద పెట్టుకోండి. ఇదిగోండి పీవీసీ పైపులు కూడా ఈవిడ స్టాండ్ తయారు చేసుకున్నారు జయశ్రీ గారు. చక్కగా స్టాండ్లు తయారు చేసి వేస్ట్తోనే బెస్ట్, వేస్ట్లో బెస్ట్. చక్కగా ఈ విధంగా మొక్కలను అయితే మంచిగా పెంచుకున్నారు. ఇందుకు మాత్రం జయశ్రీ గారికి మాత్రం హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి.
ఏం లేదండి, ఇవి కిందనుంటూ ఉండే
ఇదొకటి చూడండి, మెయిన్ వాళ్ళ బాబుది క్యారేజ్ బ్యాగ్ అనుకుంటా, దీన్ని కూడా చక్కగా మట్టేసి కింద కన్నం పెట్టి రెడీ చేసుకున్నారు. హ్యాట్సప్ అండి. ఎందుకంటే గార్డెనింగ్ కొత్తగా చేసేవాళ్ళు అయితే ముందుగా మనం ఖర్చు ఎక్కువ పెట్టకుండా ఈ విధంగా సెట్ చేసుకుంటే మంచిగా ఖర్చు తక్కువతోనే చేస్తుంటే ఇంట్లో వాళ్ళు కూడా ఎంకరేజ్ చేస్తారు. అబ్బబ్బా, ఆ పాడైపోయినట్లు ఎంత మంచి క్రాప్ తీస్తున్నావు, ఆకుకూరలు వస్తున్నాయి, ఎంత చక్కగా పచ్చదనం వస్తుంది అనేసి.
ఈ
కాబట్టి మీరు కూడా ఇంట్లో ప్రతి వేస్ట్ని మీరు స్క్రాప్కి కానీ లేకపోతే మనకి డంపింగ్ యార్డ్కి కానీ పంపించకండి. చక్కగా ఈ విధంగా మొక్కలకి యూజ్ చేసుకుంటున్నాం అందరం కూడా. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే యూజ్ అవ్వాలని నా చిన్న ప్రయత్నం.
మా బాబాయ్ చేశాడండి పీవీసీ పైపులన్నీ కూడా.
అవునా? స్టాండ్
ఒప్పుకోలేదు, డాడీ చేత అన్నీ కొనిపించి దగ్గరుండి వాడు కట్ చేసి బ్లేడ్తో కట్ చేసి అన్నీ సెట్ చేశాడనమాట. వీడియో చూసి 7 స్టాండ్లు చేశాడనమాట వాడు.
చాలా సంతోషం. అబ్బా, పిల్లలు ఇలాగ ఇన్వాల్వ్ అవుతుంటే ఎంత సంతోషంగా ఉంటుందో.
చేసి ఇవన్నీ కూడా ఇలా సర్దానమాట నేను.
అదండి, ఇటువైపు గట్టి కట్టించారు, ఇటువైపు వాళ్ళ బాబు తయారు చేసిన స్టాండ్లు.
ఇది మీ Sweet potato.
Okay,
ఇది ఏంటంటారు, ఇది పాదు ఏంటి, శంఖం పాదండి.
శంఖమా? శంఖపూలు.
ఇలాగ అల్లుతుంది, గ్రీనరీగా ఉంటుంది అనేసి అటు ఇటు వేసాను అనమాట.
ఓకే ఓకే.
ఇది మీరు ఇచ్చారు, కలబంద మీరు ఇచ్చారు ఇక్కడ.
కలబంద, ఆ టైగర్ కలబంద అది వేరే ఉంటుందండి, మచ్చలు వస్తుంది దానికి.
ఇది వేసాను. ఇందులోని అలాగా కొంచెం పెద్ద అయితే మారుస్తూ ఉంటాను అనమాట.
వంగ,
కవర్లో వేసాను. ఇదేమో పొన్నగంటి, రెడ్ పొన్నగంటి మీరే ఇచ్చారు. తర్వాత ఏమో ఇది మిరప, బ్లాక్ మిరప. ఇది డిసెంబరము.
ఇది ఒక రకం శంఖపూలు.
ఇది శంఖం పువ్వులు. అన్ని కలర్స్ ఉన్నాయన్నమాట, పింకు, వైట్, వైలెట్ అలా వేసాను అనమాట. ఇందులోని బ్యాగులు ఖాళీ ఉంటే ఏవో ఒకటి వేసేస్తున్నాను అనమాట.
అవును, ఆకుకూర మంచిదే, చక్కగా కర్రీ చేసుకోవచ్చు. అది రోటి పచ్చడి కూడా చాలా బాగుంటుందండి, ఎర్రపొన్నగంటి.
అవునండి. ఇదేమో చాలా మొక్కలు తీసేసాను, బెండ వేసాను, విత్తనాలు కనీసం ఉంచాను.
విత్తనాలు ఉంచారా?
ఇది బొగడబంతి, ఇదేమో చంద్రకాంతం, ఇదేమో డిసెంబరాలు, ఇదేమో పాండవ పత్తి మీరే ఇచ్చారు.
ఓకే ఓకే. తాండవ పత్తి, అది సాంబ్రాణి ధూపం కూడా వేసుకోవచ్చు.
ఇది
ఒత్తి వెలిగించుకుంటున్నాం, ఇప్పుడు అందరికీ తెలిసింది, ఒత్తిగా వాడుతున్నాం ఈ చిన్న ఆకుని.
ఇదా? అవునవును.
ఈ సాంబ్రాణి ధూపం కూడా వేసుకోవచ్చు అనమాట.
ఇదేమో ఇది ముళ్ళగోరెంట అనమాట. కార్తీక మాసం పూజలు బాగుంటుంది అని చెప్పేసి తీసుకున్నాను నేను, విజయ్ గారు ఇచ్చారనమాట.
ఓకే, ఇక్కడ చూడండి <laughs> మంచి.
ఇక్కడ బెండ వేసాను. అలాగా ఎక్కడ పెడితే అక్కడ బెండ అయిపోతుంటే తీస్తున్నాను, విత్తనాలు పెడుతున్నాను అనమాట.
ఓకే,
ఇది సేమ్ బంతి. ఇదేమో పప్పులోకి బాగుంటుంది కదా చింత చిగురు అని సేమ్ మిరప.
ఇది ఈ మిరప, సేమ్ మిరప చాలా మరి కారం వేసుకోకలేదు. 4 మిరపకాయలు మనం వేసామంటే మంచిది కూడా. ఆ కారం కన్నా ఈ కారం మన కూరలో వేసుకోవడం మంచిది.
అదేనండి, బాగుంది, ఇలాగా వేసాను. ఇదేమో ఇది చింత చిగురు పప్పులోకి అయ్యి బాగుంటుంది అనేసి వేసాను అనమాట.
చింత చిగురు ఇలా ముదిరినప్పుడు మీరు కారపొడి చేయండి, ఎంత బాగుంటుందో తెలుసా. కారపొడి ఇడ్లీ కారం చాలా బాగుంటుంది. ఇలా లేతాకులు పప్పులో వేసుకుంటాం, ముదిరాకులు పచ్చడి కానీ కారపొడి కానీ
అవునవును. ఇది మళ్ళీ ఇదంతా తీసేసిన తర్వాత మళ్ళీ చిగురు వస్తుంది కదా, అలా చేయాలి.
అంతే.
ఇది మీరు ఇచ్చారు కదా మల్టీవిటమిన్, దీన్నేమో కొమ్మలు ఇప్పటికి ఎంతమందికి పంచాను, కట్ చేసి వేస్తున్నాను, పంచుతున్నాను.
అవును, ఇప్పుడు దీన్ని మీరు ఏం చేస్తారంటే ఇలా పెరిగిపోయింది కదా, దీన్ని ఇక్కడ కట్ చేసి ఇక్కడ పెట్టండి, బుషీగా వస్తుంది.
అవును, బాగా వస్తుంది. అలాగే
చుట్టూరు పెట్టండి, చుట్టూరు పెడితే దీనికి పెద్దగా ఇబ్బంది ఏమి ఉండదు, ఎన్ని మొక్కలైనా పెట్టవచ్చు ఒక కుండీలోని ఒకటే.
అవునవును, చాలామందికి పనిచేశాను అందరికీ.
ఓకే.
ఇది ఒకటి మీరే ఇచ్చారు క్రోటను.
క్రాటన్ అందంగా బాగుంటుంది.
ఇదేంటంటే తెగిపోయింది అనేసి ఇలాగ అందంగా ఉంటుంది అని చెప్పి ఇలా పెట్టేశాను అనమాట.
బాగుంది బాగుంది.
ఇక్కడ డెకరేషన్గా ఉంటుంది కదా అనేసి. ఇది కూడా కవర్లో పెడితే ఇలా అల్లిస్తుంది అనమాట, అందంగా ఉందని చెప్పేసి దీన్ని ఇలా పెట్టేశాను.
అవును. ఓకే.
గోన్లని కవర్లే ఇవన్నీ.
ఇవన్నీ కూడా చూడండి ఇలాగ మొక్కలు చక్కగా ఇలా పెట్టుకున్నారనమాట.
ఈ వంగండి
ఇక్కడ ఫ్యాషన్ ఫ్రూట్ పెట్టినట్టున్నారు, ఇక్కడ ఫ్యాషన్ ఫ్రూట్ పెట్టినట్టున్నారు.
ఇక్కడే పెట్టాను, మీరు ఇచ్చారు విత్తనాలు, మొక్కలు వచ్చాయి. ఇటొకటి అటొకటి ఏదో ఒకటి బతుకుతుంది కదా అని రెండు పక్కల వేసాను. రెండు పక్కల వేస్తే రెండు కూడా పెరిగిపోయాయి అనమాట.
మంచిగా పెరిగింది. అబ్బో చాలా పెద్దది పెరిగిందండి.
చక్కగా కాయలు కూడా బాగా వచ్చాయి.
పళ్ళు వచ్చాయి కదా. ఓకే, సంతోషం.
పళ్ళు అయితే ఇంకా అవ్వలేదు, కాయలు అయితే వచ్చాయి, అవుతాయి.
అవుతాయి అవుతాయి. చాలా బాగుంది. పైకి కూడా గార్డెన్ ఉన్నట్టుందండి.
గార్డెన్ ఉంది, రండి చూద్దరు. కానీ ఇది కూడా మీరే ఇచ్చారు. నెమలి వేసానంటే కట్ చేసాను, బాగా పెరిగిపోయిందని.
ఈ వంగ మొక్క ఎన్ని కాయలు కాస్తుంటుందండి?
ఇదా ఒక 150 కాయలైనా కాసి ఉంటుంది, కానీ చాలా పెద్దదైపోయిందని కట్ చేశాను.
ఓ
కట్ చేసిన దగ్గర నుంచి ఏమైందో తెలియట్లేదు, మరి కాపు రాలేదు ఎంచేతనో, మరి ఇది ముదిరిపోయిందో.
అంటే మనం ఏం చేయాలంటే ఇప్పుడు ఇది మంచి క్రాప్ వచ్చి ఎక్కువ కాయలు ఇచ్చిన మొక్క కాబట్టి దీన్ని ఇలా కొమ్మలు కట్ చేసి మీరు వేరే కుండీలో పెట్టండి, కొమ్మలే బతికేస్తుంది, చక్కగా బతికేస్తుంది.
కొమ్మలే, ఆహా, చాలా కొమ్మలు.
ఈ వంశాన్ని మనం కాపాడుకునే వాళ్ళం అవుతుంది, ఎందుకంటే ఈల్డింగ్ వంశం అది, ఎక్కువగా మంచి మొక్క కాబట్టి దాన్ని కొమ్మతో వచ్చేస్తుంది అనమాట.
నేనైతే చాలా కొమ్మలు కట్ చేసి పారేసాను, దాని గాలి వెళ్ళిపోయిందో ఏంటో మరి కాపు అయితే తగ్గిపోయింది.
అవసరం ఒక్కోసారి అలా అవుతూ ఉంటుంది, పర్వాలేదు.
అలాగా
జయశ్రీ గారు, మా గార్డెన్లో ఉన్న వింగిడి బీన్స్ మీ గార్డెన్లో కూడా ఉన్న చాలా సంతోషంగా ఉందండి. ఎక్కడ పెట్టారు ఈ మొక్క?
మీరు ఇచ్చిన విత్తనాలేనండి ఇక్కడ వేసానండి. ఇక్కడ వేస్తే ఇలాగ అల్లిందనమాట. ఈ సిమెంట్ మళ్ళీ పెట్టానండి.
సిమెంట్ మడిలో పెట్టారండి. సిమెంట్ మడిలో పెడితే వీటికి మంచిగా సరిపోద్ది అనమాట ప్లేస్. ఇది
చిన్నదే, చూడడానికి చిన్నదే తీగ, కానీ అది బాగా వచ్చాయి, గుత్తులు బాగా వచ్చాయి.
సేమ్ చిక్కుడులాగే ఉంటుంది, పోల్చలే మనం కాయ వచ్చే వరకు కూడా కాదు అని.
అవును అవును,
చూడండి ఎంత బాగున్నాయో, భలే ఉంటాయి కదా గార్డెన్లో ఇవి వింగుడు బీన్స్ అంటే రెక్కల చిక్కుడు.
చాలా కోసేసానండి, ఇవే ఉన్నాయి.
కూర చేసారా, ఎలా ఉంది?
కూర చేశానండి, బాగుందండి కూర.
ఓకే
చిక్కుడుకాయల్లోనే మిక్స్ చేసి చేశాను అనమాట, కట్ చేసి ముక్కలు, చాలా బాగుంది.
ఓకే. మన గార్డెన్ కూడా మంచి లుక్ ఇవి.
ఇక్కడ కూడా చూడండి నేతి పేరు వచ్చింది, నేతి పేరు వచ్చింది.
నేతి బీర, నేతి బీర. ఓకే, చాలా బాగుందండి రెక్కల చిక్కుడు ఊగేస్తున్నాయి గార్డెన్లో చక్కగా అందంగానే.
చాలా అందంగా ఉన్నది.
ఫ్రెండ్స్ పైన కూడా గార్డెన్ ఉంది, చూడ్డానికి వెళ్దాము. ఈలోగా ఒక సెటప్ చూపిస్తారు జయశ్రీ గారు. ఏంటండి ఇదంతా, గింజలు ఏవో పెట్టారు ఇక్కడ,
ఇది వర్మగారు అనేసి రాజుగారు ఇచ్చారండి.
ఈ స్టాండా?
ఇది పక్షులకి ఆహారం వేయడానికి ఇక్కడ బాగుంటుంది. వాటర్ పెట్టేసి ఇందులోని ఇవి వేయండి ఆహారం, పక్షులు వచ్చి తింటాయి అన్నారు. ఇక్కడ కట్టామన్నమాట. ఇక్కడ
ఈ షెల్ఫ్ చూసారు కదా, ఈ షెల్ఫ్ని ఇక్కడ నీళ్లు, ఆహారము ఇవన్నీ కూడా ఇలాగ పక్షులు తినడం కోసం ఇలా అందిస్తున్నారు అనమాట. బాగుంది కదా చక్కగా, దానికి ఒక కబోర్డు.
పక్షులు మార్నింగ్ అయ్యేసరికి పక్షులన్నీ వస్తాయన్నమాట. ఇవన్నీ వాటర్ తాగుతూ ఇవి తింటూ ఉంటాయన్నమాట.
చాలా సంతోషం కదండి, ప్రకృతి అంతా మన ఇంట్లోనే కనిపిస్తుంది, పక్షులు చక్క మొక్కలు అన్నీ కూడాను.
ఇవన్నీ దీని చుట్టూ కూడా
ఇదిగోండి ఇక్కడ గింజలు ఇలా ఈ విధంగా పెట్టి ఇక్కడ వాటర్ కూడా పెట్టారు, చక్కగా తాగుతూ ఉంటాయి. పైనుంచి ఒకసారి వ్యూ చూసిద్దామా? ఇలా ఉందండి వీళ్ళ గార్డెను. ఇదిగోండి, బాగుంది కదా. ఇప్పుడు దాకా మనం మొక్కల్లో తిరిగాము, ఎంత గార్డెనో తెలియలేదు కానీ ఇలా చూస్తే చాలా చాలా బాగుంది. అలాగే ఇంటి ఎదురుగా వీళ్ళకి పార్క్ కూడా ఉందండి. పార్క్ ఉండడం వల్ల మంచి మంచి వేప, నేరేడు, కాంగాయలు, కానుగ చాలా మంచి మెడిసినల్ ప్లాంట్స్ అయితే ఉన్నాయి. వీటి గాలి మాత్రం ఇంకా అద్భుతమైన చెప్పాలి. ఈ ప్రాంతం వాసులకు మాత్రం చాలా బాగుంది కదా జయశ్రీ గారి ఇంటి ముందు గ్రీనరీ గార్డెను. ఓకే, ఇంకెందుకు ఆలస్యం, చక్కగా మనం పైకి కూడా వెళ్ళి ఒకసారి చూసేద్దాం. ఇంకో టెర్రస్ గార్డెన్ కూడా ఇలా పైన ఇంకొక పెంట్ హౌస్ మీద ఇలా రెడీ చేసుకున్నారు. స్టార్టింగ్ అయితే జయశ్రీ గారు కొద్ది కొద్దిగా అనేసి అన్నారు, తర్వాత ఇలా మనసు ఒప్పుకోదు కదా, అలా అలా టబ్బులు పెంచుతూ పెంచుతూ ఇంకా మూడో అంతస్తు కూడా ఎక్కేసినాయి టబ్బులు.
పెరిగిపోయింది.
జయశ్రీ గారు కింద మీరు చూసారు కదా ఫ్యాషన్ ఫ్రూట్ మా సిమెంట్ మడిలో పెట్టింది, పైకి వచ్చాం కదా. ఇప్పుడు చూడండి ఎంత బాగా క్రాప్ వచ్చిందో.
ఇదిగోండి కాయలు వచ్చాయి, చాలా హ్యాపీగా అనిపించింది. ఇదే ఫస్ట్ టైం నేను ప్యాషన్ ఫ్రూట్ చూడడం అయితే. ఇలాగా అక్కడక్కడ వచ్చాయండి, అటు వచ్చాయి, ఇంకా అటు ఉన్నాయి.
జయశ్రీ గారికి నేను సీడ్ మాత్రమే ఇచ్చానండి. నేను సీడ్ మాత్రమే ఇస్తే మొక్కని ఇంత పెద్దగా పెంచి పళ్ళు కూడా మనకి ఈరోజు వీడియో చేయడానికి తీసుకొచ్చినందుకు చాలా చాలా సంతోషంగా ఉందండి.
ఇదిగోండి ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి, పెద్దవి వచ్చాయి అన్నమాట. ఈ కిందన కూడా వచ్చాయి, తర్వాత ఏమో ఇటు సైడ్ కూడా వచ్చాయి.
నూనె ఎందుకు ఇక్కడ టమాటాస్ ఉన్నాయి, టమాటో వెరైటీస్ ఉన్నాయి, చెర్రీ రెడ్.
ఇవి చెర్రీ టమాటా అండి, చెర్రీ టమాటా ఇవి విత్తనాలు ఇచ్చారు గార్డెన్లోనే.
అసలు ఇవి మనం కూరలో కాదు బయట తినేవచ్చండి, ఎంత తీయ కమ్మగా ఉంటాయో.
అవునవును. ఇదిగోండి టమాటాలు అయితే నేను కోసాను, అంతకుముందు పండగకి కోసాను అనమాట.
ఓకే ఓకే,
ఇంకా మిగతాయి అలా ఉంచేసాను.
దీనిలో పాదులు పెట్టుకున్నారు,
ఇందులోనే పాదు పెట్టాను అనమాట. ఇది స్టాండ్.
అన్నిటికీ స్టాండ్లు చక్కగా వాడుకున్నారు, కింద ఏం పెట్టలేదు మొక్కలు ఏవిను.
అవునండి.
అలాగే ఇక్కడ కూడా ఉన్నట్టుందండి ఫ్యాషన్ ఫ్రూట్,
ఈ గోన్లోని కూడా ఇవి వేసానండి. ఈ గుమ్మడి గింజలు అవి పడేసాను అనమాట, ఏ వస్తాయి.
అది వదిలేయండి, అది అటు అటు వెళ్ళండి.
ఇది ప్యాషన్ ఫ్రూట్ ఇటుపక్క కూడా వేసాను సిమెంట్ మడిలోని. కాయలు అయితే చాలా వచ్చాయి. ఇదిగోండి కాయలు.
ఈ కాయలు పళ్ళుగా మారిపోతాయి.
ఇవి ప్యాషన్ ఫ్రూట్ అండి. ఇవి ఆదిలక్ష్మి గారు ఇచ్చారు విత్తనం, విత్తనాలే ఇచ్చారు.
నేను మొక్కలు ఇవ్వలేదండి, విత్తనాలే ఇచ్చే, నారు పోసుకోండి అని
చిన్న కాగితంలోని కాగితానికి ఇలా రాసి ఇచ్చారనమాట.
అంటించేసింది, ఇచ్చేస్తుంటాను అందరికీను.
అది నేను వేసేసరికి మొక్కలు వచ్చాయి. సరే ఏదో ఒకటి బతుకుతుందని అటు ఇటు పెడితే రెండు పక్కల వచ్చిందనమాట. ఇలాగ ఈ ఇయర్ ఏమో కాపు వచ్చేసరికి చాలా హ్యాపీ అనిపించింది.
ఇది మీరు ఎప్పుడు హార్వెస్ట్ చేస్తారంటే ఇది ఎల్లోగా మారిపోద్ది, ఇలాగా ఇలా ఎల్లోగా మారిపోతుంది. అయినా కూడా మనం కొయ్యక్కర్, ఫ్యాషన్ ఫ్రూట్ ఏంటంటే మనం కొయ్యక్కర్లేదండి, అదే రాలిపోతుంది. రాలిపోయినప్పుడు కానీ తీసుకుంటే అందులో ఉన్న పల్పు ఉంటుంది, టేస్ట్ అదంతా కూడాను చాలా చాలా బాగుంటుంది.
దీని మీద ఒక వీడియో చేశాను కదా, ఇది ఎలా జ్యూస్ చేసుకోవాలి అనేది.
అవునవును.
అలా ఆ విధంగా జ్యూస్ చేసుకోండి.
అవునవును. ఆ!
అందులో విత్తనాలు మాత్రం మీరు అస్సలు బయట పడేయకండి, మొక్కల్లో పడేయండి.
బయట పడేయకన్నా అవును.
ఆ మొక్కలు మరికొంతమందికి స్ప్రెడ్ చేయండి.
అందరికీ ఇవ్వచ్చు. చాలా మందికి ఇవ్వచ్చు.
ఎందుకు స్ప్రెడ్ చేయాలి అంటే ఇది మంచి మెడిసినల్ ప్లాంట్, యాంటీ క్యాన్సర్.
అవును. హ్మ్.
మరో ఇంట్లో మీరు ఒక మంచి ఆరోగ్యకరమైన మొక్కను మీరు ఇచ్చినట్టే అనమాట.
హ్మ్.
ఈ గులాబీ మొక్కలు ఇవన్నీ కూడా ఇచ్చినా ఎవరైనా పర్వాలేదు, కానీ మనం మాత్రం నేనైతే దీన్ని స్ప్రెడ్ చేయాలనే ఉద్దేశంతోనే నాకు వైజాగ్, అనకాపల్లి, శ్రీకాకుళము, మన విజయనగరంలో అయితే ప్రతి ఇంట్లో కూడా ప్యాషన్ ఫ్రూట్ ఉండాలని నా ఉద్దేశం.
అవును. హ్మ్.
ఈ రోజు నా కళ నెరవేర్చారు జయశ్రీ గారు అయితే మాత్రం. జయశ్రీ గారు మరికొంతమంది ధ్యాన క్లాస్కి వచ్చిన వాళ్ళందరికీ కదా నిండిపోద్ది వాళ్ళ సర్కిల్కి ఆవిడ.
మన విజయనగరం మొత్తం నిండిపోతదిలెండి. <laughs> ఎందుకంటే అన్ని సర్కిల్‌లు
అలాగే మనం ఎవరి సర్కిల్కి వాళ్ళమే ప్యాషన్ ఫ్రూట్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా విత్తనాలు పారేయకుండా అందరికీ పంపించండి. యాంటీ క్యాన్సర్, మంచి ఇమ్యూనిటీ ఇచ్చేది, ఇది కీమో లాగా పనిచేస్తుంది అనేసి కొంతమంది క్యాన్సర్ పేషెంట్స్ ఆన్లైన్లో తెప్పించుకుంటున్నారు. 500కి 4 కాయలు అయితే తెప్పించుకుంటున్నారండి ఆన్లైన్లో. పాపం అంటే వాడాలి మంచిది అనేసి.
కాస్ట్ ఎక్కువ. ఇది కాస్ట్ ఎక్కువ. హెల్త్ బెనిఫిట్స్ కదా!
పంట లేదు కానీ ఇక్కడ పంట లేదు కానీ చాలా ఈజీగా పండించుకోవచ్చు. మా గార్డెన్లో చూస్తారు, బకెట్లో పండిస్తాను, కింద మడిలో పెడతాము, భూమి మీద పెడితే ఇవేం కాయలండి బాబు, ఇలా మొత్తం ఆకులు ఎన్ని ఉన్న కాయలన్నీ వచ్చేస్తాయి అనమాట.
అవును. అవును.
చాలా చాలా బాగుంటుంది.
హ్మ్.
కాబట్టి చాలా సంతోషం. ఆ ప్యాషన్ ఫ్రూట్ గురించి అందరికీ అవగాహన కల్పించాలనేది చిన్న నా ప్రయత్నం. చాలా బాగుందండి. దీన్ని కొయ్యకండి, కొయ్యకండి, అది రాలి పడిపోతుంది, అప్పుడు తీసుకోండి, చాలా బాగుంటుంది.
Thank you అండి. కొయ్యను. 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 అవును. అవునండి.
జ్యూస్ చేసుకొని తాగండి, రోజుకి ఒకటి తాగండి.
అవును. అవును.
30 రోజులు మీరు తాగారంటే మొత్తం బాడీలో ఉన్న ఆ వ్యవస్థ అంతా క్లీన్ అయిపోతుంది.
హ్మ్.
చాలా మంచిది.
అవునండి.
బ్లాక్ చేరక
ఆ! ఇది సంక్రాంతికి తినడానికి తెస్తే 2 ముక్కలు ఇలా వేసాననమాట. ఇది బలం లేక ఏంటో చాలా సంక్రాంతికేసాను.
బలం లేకే అంటే ఎందుకు ఇలాగ అయిందంటే ఇప్పుడు ఒక చెట్టు ఇది పెరిగింది కదా, దీన్ని తీసేయాలి.
ఆ! ఆ!
అలాగే దేని దేన్ని తీసేస్తుంటే చిన్నవి పెరుగుతాయి, అన్ని కలిపి మీరు ఉంచేసారు.
ఆహా!
ఇప్పుడు పెద్దది ఇప్పుడు ఇంత పెద్దది పెరిగింది, దీన్ని ఇంతవరకు ఉంచకూడదండి.
నేను ఉంచేసాను. తీయలేదు.
హార్వెస్ట్ చేసేసి దీన్ని తినేయాలి.
ఆహా!
తినేసి చిన్న ఉంచితే పెరుగుతుంది. ఇప్పుడు ఏమవుతుందంటే చిన్నవి సరిగ్గా పెరక్క పెద్దది బలం లాగేసి ఇది కూడా ఆగిపోయి
ఇప్పుడు ఇవన్నీ ముదిరిపోయాయంటారా?
ఇవన్నీ మీరు తీసేసి జ్యూస్ చేసేయండి.
తీసేయవచ్చా?
చెరుకు మిషన్కి వెళ్తే చక్కగా రసం తెచ్చిస్తాడు.
హుహు.
లేదంటే పళ్ళుకి మంచి ఎక్సర్సైజ్. ఇక్కడ మంచిగా మీరు చక్కగా కింద గట్టు ఉంది, ఆ గార్డెన్లో కూర్చొని కొంచెం ప్రశాంతంగా తినండి, చాలా మంచిది అనమాట.
<laughs> హ్మ్.
అంటే ఎప్పటికప్పుడు ఏ ముదురుతుంటే అది తీసి
ఇదిగోండి, ఇది ఇప్పుడు జామ, ఇది నర్సరీలో తీసుకున్నాను. ఈ టబ్లో 100 రూపాయలు టబ్లో వేసాను.
క్రాప్ వచ్చిందండి.
చాలా కాయలు వచ్చాయండి. ఇది ఇప్పుడే ఈ మధ్య అయిపోయి మళ్ళీ ఆ,
ఓకే ఓకే, మళ్ళీ వస్తుంది, మళ్ళీ వస్తుంది. ఏం చేయాలంటే మీరు కొంచెం కొంచెం చిగుర్లు కట్ చేసి పండాకులు ఎండాకులు అన్నీ చేసి మళ్ళీ కొంచెం జీవామృతాలు అవి వేస్తుంటాం కదా, వచ్చేస్తుంది వచ్చేస్తుంది.
ఆ, అవునవును. ఇది ఊరు నుంచి పొట్టిగా ఉంటది. ఇది ముకిరి అన్నమాట. ఇది ముకిరి అరటి. నేను టబ్లో వేసుకుంటానంటే ఒక పిలక ఇచ్చారు. ఆ 2 పిలకలు ఇచ్చారు. 2 పిలకలు ఇస్తే 2 టబ్బుల్లో వేసాను. ఆటలో పిలకలు వస్తే మళ్ళీ నేను తీసి ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి వేసాను.
ఇది వస్తుంది, ఇది 1 ఇయర్కి వస్తుందండి.
ఇది నారు పోసే అక్కడ వేసాను అనమాట. ఈ నల్ల మిరప నారు పోసి.
ఓకే ఓకే ఓకే. ఇదిగోండి, ఇది కూడా నల్ల వంగ.
ఇవన్నీ నల్ల వంగ. ఇవి మన మీట్లో ఇచ్చిన విత్తనాలు అలాగా వస్తుంటే అక్కడక్కడ పెట్టాను.
నల్ల వంగ.
ఈ నల్ల వంగ వచ్చాయన్నమాట.
ఓకే. నల్ల వంగలోనే ఇది నల్ల, దీని కాడ కూడా నల్లగా ఉంది కదా, చాలా మంచిదండి. కొన్నిటి గ్రీన్ వస్తుంది, వంగ ఇలాగా వస్తుంది, కానీ ఇది రెండు నలుపు వచ్చాయంటే చాలా మంచి పోషకాలు ఉంటాయి అన్నమాట దీనిలోని.
అవును. ఇదేంటంటారు ఇలాగ అయిపోయింది?
ముదిరిపోయింది, ముసలైపోయింది, అంతే అంతే అంతే.
ఓహో, ముదిరిపోయింది. ఓహో, విత్తనాల పనికి వస్తుంది, అలా వదిలేయడం.
అలాగే మరి ఇదంతా ఇలా వనాన్ని పెంచుతున్నారు మరి మీరు.
ఇది స్టార్ ఫ్రూట్. స్టార్ ఫ్రూట్ అంటే నేను ఎందుకు ఉంచానంటే గార్డెన్కి వచ్చే వాళ్ళందరికీ ఇద్దామనేసి.
మరి ఇదేంటి అర్థమైందమ్మా? నాకైతే సరిగా అర్థం కాలేదు.
ఇది గోల్డెన్ ఫ్రూట్.
గోల్డెన్ ఫ్రూటేనా? గోల్డెన్ ఫ్రూట్ మాది వేరేగా ఉందన్నమాట.
గోల్డెన్ ఫ్రూట్ పుట్టిందండి, చాలా కాయలు వచ్చేసాయి. ఆ ముదిరిపోతే మొక్క తీసేసాను. దీనికి ఏం విత్తనాలు ఇలా వచ్చేసాయి అనమాట.
ఓకే ఓకే. ఇదిగోండి, ఇది గంగవాయిలు.
ఈ గంగవాయిలు, ఇది గంగవాయిలు.
గంగవాయిలు. అదే.
గంగవాయిలు చాలా ఉండేది, తీసేసాను అనమాట. ఇది మళ్ళీ వస్తుంది.
ఓకే.
చాలాసార్లు వండాను, చాలా టేస్ట్గా కూడా ఉంది. టమాటా వేసి వండాను. ఇదేమో నిమ్మ అనమాట. మా మరిది గారు తోటలో వేసారు. నిమ్మకాయలు అయితే ఆకు కనిపించకున్నా కాస్తాయి, గుత్తు గుత్తులు కాస్తాయి.
గుత్తులు గుత్తులు కాస్తుంది.
రసం అయితే ఫుల్గా ఉంటుంది అనమాట. తొక్క పలచిన రసం ఎక్కువ.
అది 1 ఇయర్ ఆగితే అది కూడా క్రాప్ వచ్చేస్తుంది మీకు.
అందువల్ల ఏంటంటే నేను మొక్క అడిగి టబ్బులో వేసాను. అంజీరా మొక్క కొనేసి వేసాను, కాయలు వచ్చాయి. ఈ పళ్ళు అవుతాయేమో మరి.
పళ్ళు చక్కగా వచ్చాయి. అవుతాయండి. ఇది కూడా కలర్ మారి, ఇది ఎప్పుడు మనం హార్వెస్ట్ చేయాలంటే ఇది పండిపోయి చిన్న క్రాక్ వస్తుంది, అప్పుడు కట్ చేస్తే డైరెక్ట్గా తినేయడమే, ఇంకంతే.
క్రాక్ వచ్చేటప్పుడా అది అలా తినేయడమేనా తొక్కతోని?
ఇంకా తొక్కతో కలిపి తినేయాలి దీన్ని.
ఇది కూడా ఒక మొక్క ఇలా పెట్టాను అనమాట, టమాటా మొక్క అంతే.
ఎంత బాగా వచ్చాయండి
ఇలాగా చాలా బరువుకి వంగిపోయింది అనమాట, చాలా వంగిపోయింది.
చూడండి. అమ్మో పట్టుకుందాం, ఎంత బాగుందో, కేజీ ఉంటాయి
అదిగోండి, కేజీ ఉంటుంది, చాలా బరువుగా ఉన్నాయి.
పక్క మొక్కకి.
దీనికి మరి సపోర్టు అలాగే ఉంచాను అనమాట, అలాగ అవుతాయి అనేసి.
జాగ్రత్తగా ఇక్కడ ఉండమ్మా నువ్వు. ఓకే. అలాగే ఇది మల్బరీ.
మలబరి
మల్బరీ దీని ప్రూనింగ్ లేదు, అందుకే ఇది పూత రాలేదు. చూసారు పాపం, ఇక్కడ ఎక్కడో చిగురున వచ్చింది.
అదిగోండి వచ్చిందండి.
ఇక్కడ వరకు కట్ చేసేసి చుట్టూరు పెట్టేయండి కొమ్మలు. ఇక్కడ తీసేయండి, ఇక్కడ తీసేయండి.
ఇంకా తీసేయమంటారా?
దీనికి ఎంత ప్రూనింగ్ చేస్తే అంత ఇష్టం.
అంటే నేను కొన్న తర్వాత ఇది కాపు రాలేదన్నమాట. ఇదిగోండి వస్తుంది, అది చిగురు వస్తుంది.
అవును, ఇది చూసారు సరిగా రాలేదు. ఇది ఆరోగ్యకరమైన క్రాప్ కాదు. ఎంతెంత రావు, కింద మీరు చూసారు ఎలాగొచ్చింది, అంతంత రావాలి అంటే మీరు ఇక్కడికి ఇవన్నీ కట్ చేసేయండి.
అవునవును.
కట్ చేసి చుట్టూరు పెట్టేసి చెయ్యొచ్చు చెయ్యొచ్చు.
ఇప్పుడు కట్ చేసి వచ్చా మామూలుగా ఈ కాపు వచ్చినప్పుడు?
అంటే మరి ఇప్పుడు దీనికోసం చూసుకుంటే మీకు మంచి క్రాప్ పోద్ది, వచ్చేది సమ్మర్ కదా మరి, అందుకనమాట.
అవునవును. అంటే దీనికి సీజన్ ఉంటుందా?
దీనికి నాకైతే సీజన్ లేదండి మా గార్డెన్లో.
ఎప్పుడు వస్తాయి?
పళ్ళన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ మొత్తం బోడిగుండ్లా చేసేస్తాం దాన్ని, ఆకు కూడా ఉంచము మొత్తం.
ఇది పెరిగిపోయింది ఏకంగా ఇలాగా.
అవును, ఇలా వదిలేస్తే పెరుగుద్ది. దీన్ని కంట్రోల్ చేయాలి.
నేనేంటంటే కాపు అయ్యాక అప్పుడు తీయాలేమని చెప్పేసి ఉంచాను అనమాట.
లేదు లేదు, అంటే పెద్దగా ఉండదు ఈ క్రాపు.
అది ఇక్కడ చూడండి, కింద చూడండి.
పెద్దగా ఉండదు కానీ ఇక్కడ కట్ చేస్తే కొత్త చిగురులతో కాపు వస్తుంది, భలే ఉంటుంది అనమాట, చాలా బాగా వస్తుంది.
ఆహా, ఈసారి అదే చెయ్యాలి ఖాళీ చూసుకొని.
చెయ్యండి. అయ్యి దండుసిరి మామిడి, అదే అబ్బా అడుగు మామిడి
ఇది అడవి మామిడండి. ఇది అక్కడ నర్సరీలో తెచ్చాను అనమాట. కాయలతో, 2 కాయలతో తెచ్చాను. ఇది బాగా చిగురు వచ్చిందనండి ఫుల్గా.
వచ్చేస్తుందండి బాబు, వచ్చేస్తుంది రేపు <laughs> సంవత్సరాన్ని రేపు మీకు చక్కగాను సంవత్సరం మొత్తం ఎంజాయ్ చేయొచ్చు.
కాపు అయితే మొక్క అయితే చూడడానికి చాలా అందంగా ఉంది చక్కగా.
మామిడికాయలు క్రాప్ ఒకసారి స్టార్ట్ అయిందంటే మిమ్మల్ని వదలదు.
అవును.
<laughs> మా గార్డెన్కి వచ్చిన వాళ్ళందరూ తింటూనే ఉంటారు, తింటూనే ఉంటారు, అయినా తరగడం లేదు.
అవును, బాగుంటుంది కదా మామిడికాయలు సీజన్ కానప్పుడు మనకి చాలా బాగుంటుంది కదా.
అది సరదాగా ఉంటుంది అనమాట,
మామిడికాయలు ఉన్నాయి అంటే అదే హ్యాపీ.
అంతే.
మలబరీ అయితే కాపు అయిపోయింది అనమాట. ఒక వచ్చాయి, ఒక 5 6 వచ్చాయి ఈ మధ్య, పండిపోయి
ఓకే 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 వస్తుంది. మీరు సరైన బలము, దీనికి ఎక్కువ గత్తాలు ఇవ్వాలి.
బలం లేదు, వెయ్యాలి. ఇంకా గెత్తం తెప్పించి వేద్దాం అనుకుంటున్నాను, వేస్తున్నాను కానీ ఇంకా చాలలేదనమాట.
ఈ పెద్ద చెట్లకి ఎప్పుడు గత్తాలు ఎక్కువ ఇవ్వాలి. ఆన్ చేసేయండి.
ఇది ముప్పై మా ఊరు నుంచి పంపించారనమాట.
రెండు మొక్కలునా?
2 మొక్కలను, 2 ఒకటే.
రెండు ఒకటే. ఓకే ఓకే
వీటిలో పిలకలు వస్తే వేరేగా విడతీసి అక్కడ వేసారనమాట.
ఓకే సరే.
ఇవి టబ్బుల్లో వస్తాయి అన్నారు, కానీ 1 year అవుతుంది గెల, చిన్న గెలలు వస్తాయి.
వస్తాయి వస్తాయి కానీ పెద్ద గెలలు రావు, కానీ కొంచెం వస్తాయి అన్నమాట.
అదో హ్యాపీ అంతే. అంటే నాకు అరిటాకులు కూడా ఉపయోగపడతాయి కదా నాకు అవసరానికి పూజలప్పుడు, శ్రావణ మాసం అందుకనేసి నేను మెయిన్ అందుకోసం నేను అరటి మొక్కలు వేసాను అనమాట, టబ్బుల్లో వేసాను.
ఆకులు ఉపయోగపడుతుంది. అవును, పూజలకి ఇందులో వేడి వేడి అన్నం వేసుకొని తినడం వల్ల ఇందులో ఉన్న ఎనర్జీ మనకు వస్తుంది. అది ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు దాకా మీరు జయశ్రీ గారి గార్డెను, పెంచుకుంటున్న మొక్కలు, ధ్యానం గురించి కూడా కొంచెం మధ్యలో మాట్లాడుకున్నాము. ఆ ధ్యానం క్లాసులు కూడా ఈ రూమ్లో చక్కగా నిర్వహిస్తున్నారు. మాస్టర్ అని చెప్పాను కదండి, ఆవిడ గురువు గారు. చక్కగా ఇక్కడ ఒక శ్లోకం చదవండి. మాట్లాడు ఇలా, ప్రేమతో మాట్లాడు, ఆలోచించి మాట్లాడు, అర్థం చేసుకుని మాట్లాడు, మంచి మాట్లాడు, తెలివిగా మాట్లాడు, నవ్వుతూ మాట్లాడు, మనస్సు విప్పి మాట్లాడు, ఉన్నది ఉన్నట్లు మాట్లాడు, పూర్తిగా విన్న తరువాత మాట్లాడు, మనసు నొప్పించకుండా మాట్లాడు, తక్కువ మాట్లాడు. ఎంత మన మాట గురించి ఎంత
ఇది కట్టాలు వెళ్ళినప్పుడు మాకు ఇవి పంచారనమాట. నేను కొన్ని తెచ్చి మా ఫ్రెండ్స్ అందరికీ పంచాను. ఇది మా ఇంటికి.
అసలు ఒక మాట గురించి ఎంత ఉందో చూడండి. మనం ఏదోదో మాట్లాడేసుకుంటాం, అందులో నేను మరీ అసలు <laughs> మాట్లాడేయడమే నా పని అన్నట్టుగాను ఆ మాటకు కూడా ఎంత చక్కని నిర్వచనం చూపించారు. అలాగే ఈ రూమ్ అంతా కూడా జయశ్రీ గారి ధ్యానంకి వాడతారటండి. రండి చూద్దాం.
ఇది బుద్ధుడి బొమ్మ, నేను ధ్యానం చేసుకుంటున్నాము, ఇక్కడ బుద్ధుడి బొమ్మ పెట్టుకుంటే బాగుంటుంది అని చెప్పి బాబు చేత హైదరాబాద్ నుంచి తెప్పించుకున్నాను అనమాట ఈ బొమ్మ.
ఈ క్రిస్టల్స్లా ఉన్నాయండి.
ఈ క్రిస్టల్స్ అని మురళి గారు అక్కడ తీసుకున్నాను నేను, ప్రకృతి వ్యాలీ వెళ్ళేటప్పుడు అక్కడ నేను తీసుకున్న ఎనర్జీస్ అనమాట, 7 చక్రాస్ అనమాట మనకి.
అవునా?
అది చాలా ఎనర్జీగా ఉంటుంది అనమాట. అది పెట్టుకొని మనం ఎక్కడ పెట్టుకున్నా చాలా మార్పు వస్తుంది, దాని హీలింగ్ అవుతూ ఉంటుంది మనకి. అంటే దాని చాలా ఉన్నాయన్నమాట.
ఆ ధ్యానము అనగానే మనం ముఖ్యంగా బుద్ధ భగవానుల వారిని, శివుని చూస్తుంటాం కదా. బుద్ధ భగవానుల వారిలో ధ్యానం అనగానే ఆయన ఎందుకు మనం ఆదర్శంగా తీసుకుంటాం?
ఆయన ద్వారా మనకి బుద్ధుడే కదా మనకి ధ్యానం గురించి 2500 సంవత్సరాల క్రితం బుద్ధుడు ధ్యానం చేయడం వల్ల దాని ద్వారా ధ్యానం అంటే తెలుసుకోవాలి, ఇదేంటి, ఈ మానవ జీవితం ఏంటి, ఎందుకు కష్టాలు వస్తున్నాయి, వీటి గురించి దుఃఖం లేకుండా అని ఆయన ద్వారా నేర్చుకొని సాధన చేస్తూ బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారు ఈ మార్గంలోని అందరికీ కూడా మాకు అందించారనమాట.
దుఃఖం లేకుండా బ్రతకడం ఎలాగా అనేది ఆయన ద్వారాగా నేర్చుకున్నాం అసలు.
చాలా అద్భుతమైన జీవితం. ప్రతి ఒక్కరు ఈ మార్గంలో వచ్చే వాళ్ళు కూడా చాలా ధన్యులు అనమాట. ప్రతి ఒక్కరూ చాలా ధ్యానం చేస్తూ ఎంత దుఃఖాన్ని పోగొట్టుకుంటూ చాలా ఆనందంగా జీవిస్తున్నారు ఈ ధ్యానం వల్ల.
అంటే దుఃఖం పోగొట్టుకోవాలంటే మనం ఆశలు కొన్ని తగ్గించుకోవాలి, ఆరాటం తగ్గించుకోవాలి, కాంక్షలు తగ్గించుకోవాలి,
కానీ ఇందులోకి వచ్చిన తర్వాత చాలా ధైర్యం, చాలా ఏదైనా మనలోనే ఉంది అంత మార్పు, చాలా మార్పు వస్తుందన్నమాట.
మనశ్శాంతి.
ఇంకా జీవితమే మారిపోతుంది అందరికీ.
ఓకే
ఇంకా ఈ మార్గంలోకి వచ్చిన తర్వాత మరి ఇంకా మనకి లైఫ్ చాలా ఆనందంగా ఉంటుంది, అనుభవిస్తాం, ఆనందంగా ఉంటుంది.
అని అనుభవించాను. అది కూడా నేను ఈ మార్గంలోకి జయశ్రీ గారి వల్ల మార్గంలోకి వెళ్ళి, అలాగే రుక్మిణి గారు అని ఒక మేడం ఉన్నారు, ఆవిడ కూడా నాకు ఎక్కువ మోటివేట్ చేస్తుంటారు. ఈ మార్గంలోకి వీరి ద్వారా నేను వచ్చైతే నేను కూడా చాలా విషయాలు తెలుసుకున్నానండి. జయశ్రీ గారు, మీ గార్డెన్కి ఎప్పటి నుంచో విజిట్ చేయాలనుకున్నాం, ఈరోజు విజిట్ చేసాము. అంటే కన్స్ట్రక్షన్ టైంలో ఒకసారి వచ్చాము, మళ్ళీ ఇప్పుడు వచ్చాము. అప్పుడు చూసి ఇప్పుడు చూస్తే ఎంత ఆనందంగా ఉందంటే ఫుల్ గ్రీనరీ అయిపోయింది. నాకు కావాల్సిన గ్రీనరీ మొత్తం ఇక్కడ కనిపించింది, చాలా బాగుంది. ఎంత ఓపికగా మన వ్యూయర్స్ అందరికీ ఈ గార్డెన్ చూపించినందుకు ఒక చిన్న కానుక. మన కానుకలు ఇవే కదా.
Thank you అండి, thank you.
అలాగే
మీ సలహా వల్లే ఇవన్నీ కూడా నేను చేయగలిగాను. నా ధ్యానం వల్ల కూడా నేను ఇవన్నీ చేసుకోగలుగుతున్నాను అన్నమాట.
శక్తి, మీది శక్తి, నాది ఆహారం, రెండూ కలిస్తే అద్భుతంగా ఉంటుంది అనమాట.
శక్తి, ధ్యాన శక్తి వల్ల చాలా బాగుందండి. Thank you అండి. ఒక్క నిమిషం.
అయితే ఇవి చిన్న వైజయంతి మాల విత్తనాలండి. వైజయంతి మాల మొక్క చాలా మంది అడుగుతున్నారు. నేను ఏం చేస్తున్నానంటే ఆ పూసలన్నీ దాచి ఇలాగ మనిషికి 3, 2 లేక 3 చొప్పున ఇస్తున్నాను. ఇలా చిన్న కుండీలో పెట్టండి, జర్మినేషన్ అవుతుంది. అలాగే పింక్ శంఖం కూడాను.
ఓకేనండి, thank you అండి. గార్డెన్ విజిట్ చేసినందుకు చాలా హ్యాపీ అండి. ధన్యవాదాలండి మీకు. ఈ అందరికీ కూడా ఈ ధ్యానం గురించి తెలియాలి మీ వీడియో ద్వారా, అందరూ రావాలి, అందరూ హ్యాపీగా ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నానండి. Thank you very much.
ఎంత మంచి కోరిక కోరారు జయశ్రీ గారు, నిస్వార్థంగా. ఫ్రీ సర్వీస్ అండి. ధ్యానం క్లాసులు అంటే ఫ్రీ సర్వీస్ అంతా కూడా మేడం గారు ఎక్కడ ఒక రూపాయి ఉండదు. సో వాళ్ళకి మంచిగా క్లాసులు చెప్తూ, ధ్యానం చెప్తూ, గార్డెనింగ్ చేసుకుంటూ మంచి జీవితంలోకి అయితే గడుపుతున్నారు. మనం కూడా దీన్ని అనుసరించడానికి ప్రయత్నం చేద్దాం. Thanks అండి.
Thank you అండి.
ఓకే అండి, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సంస్థ సుఖినో భవంతు. బాయ్ అండి.
బాయ్ అండి.
Bye bye.
Bye bye.